హలో అండి, మనమైతే ఇప్పుడైతే దేవరకద్ర మార్కెట్లో ఉన్నాం. ఇది ప్రతి బుధవారం జరుగుతుంది, చూసుకోవచ్చు. ఇక్కడ పొటేల్ పిల్లలు ఉన్నాయి. ఇది ఒకసారి అయితే రేట్లు అయితే కనుక్కుందాం అన్నని. ఏ ఊరు అన్నది, ఏం రేట్లు చెప్తున్నాడు, జత ఎట్లా పడుతుంది, సింగిల్ ఎంత పడుతుంది, ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఎంత వయసు ఉన్నాయి ఏంటంటే చూసుకోవచ్చు మీరు. అన్నిటి కొమ్ములు వచ్చినాయి, ఒకసారి చూడండి. జతలు అయితే బాగున్నాయండి. పిల్లలు ఎన్ని కట్ట మొత్తం ఎంత ఉన్నాయన్న? ఎన్ని పిల్లలు ఉన్నాయి?
20 ఉన్నాయి.
20 పిల్లలు ఉన్నాయా?
20 ఉన్నాయి.
ఏం చెప్తున్నావు రేటు జత?
జత 22.
జత 22,000 చెప్తున్నావు. ఇచ్చేదే ఫైనల్లో జతగా?
21 జత.
21 అయితే ఇస్తావు. 20 లోపల ఏమైనా అయితే? ఇప్పుడు ఒక్కటి ఎంత పడుతుంది మోసం?
ఎంత పడుతుంది అన్న మాకు తెలియదు.
ఓ 16-18 కేజీలు అవుతుందా?
సరే.
ఎక్కువ అవుతుందా? ఓ 15 కేజీల నుంచి 16 కేజీల వరకు, 20 కేజీలు అంటున్నాడు అన్న అయితే. ఓ 16 కేజీలు అట్లా పడవచ్చు, చూసుకోవచ్చు. అన్న అయితే జత అయితే మనకి 21,000 అంటున్నాడు. అటు ఇటు వచ్చి మాట్లాడుకుంటే అటు ఇటు దిగుతుంది. ఇది ఏం మార్కెట్ ఇది?
దేవరకద్ర.
దొరికారు దొరికారు.
దేవరకద్రా? ఎప్పుడెప్పుడు జరుగుతుంది?
బుధవారం బుధవారం.
బుధారం బుధారం జరుగుతుంది.
బుధవారం బుధవారం జరుగుతుందా? ఎన్ని వస్తాయి ఇక్కడికి? బాగానే వస్తాయా మందలు?
వస్తే బాగానే వస్తాయి, పొడాన్లు మేకలు బాగానే వస్తాయి.
బాగానే వస్తాయి. ఇప్పుడు లాస్ట్ ప్రైస్ ఎంత అంటున్నావు లాస్ట్కి? ఇక
లాస్ట్కి 20,000 చెప్తాను.
20,000కి అయితే వస్తాయా? లాస్ట్కి అయితే అన్న అయితే 20,000 వరకు అయితే చెప్తున్నాడు అన్న. పొటేల్ పిల్లలు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఎంత ఏజ్ ఉంది వీటికి? ఎన్ని నెలల పిల్ల?
సంవత్సరం సంవత్సరం పిల్లలు.
సంవత్సరం ఉంటాయా? చూసుకోవచ్చు, సంవత్సరం పిల్లలు ఉంటాయట. చూడండి ఒకసారి, పిల్లలు అయితే బాగానే ఉన్నాయి. మనకి 20,000 అట్లా ఉన్నాయి. ఇక్కడైతే మేకపోతుల కట్టు ఉంది. ఒకసారి అయితే రేట్లు అయితే కనుక్కుందాం. అన్న అయితే 14,000 చెప్తున్నాడు. రైతులు అయితే మనకి మన ముందరనే ఇప్పుడు ఈ అన్న అయితే మనకి 12,500 వరకు అయితే అడిగినాడు. 13,500 అయితే ఆయన చెప్తున్నాడు, 500 అయితే తగ్గుతున్నాడు. ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం అన్న అయితే. ఈ కట్టలు ఎన్ని ఉన్నాయన్నా? ఎన్ని ఉన్నాయి కట్టలు మొత్తం?
18.
18 ఉన్నాయా? ఏం రేటు చెప్తున్నావు?
24 చెప్పిన లాస్ట్.
20
28.
28 జతనా? జత అయితే 28,000 అంటున్నాడు, చూసుకోవచ్చు. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
సంవత్సరం పోతులు.
సంవత్సరం పోతులా?
సంవత్సరం పోతులు.
సంవత్సరం పోతులు, అన్నిటి కొమ్ములు వచ్చినాయి, చూసుకోవచ్చు. మోసం ఎంతవరకు వెళ్తుంది?
ఏంది?
ఒకటి పోతు కూర ఎంత పడుతుంది?
కూర కూర 16-17 కిలోలు వస్తుంది.
16-17 కిలో.
17 కిలోలు వస్తుంది.
తలకాయ కాళ్ళు కాకనా మొత్తం కాళ్ళు బోటి కాకనే చూసుకోవచ్చు.
ఆ కాలు పోటు కాకనే.
మనకు 16 కిలోల వరకు అయితే వస్తుందని చెప్తున్నాడు. మనకి అన్నోళ్ళకి అయితే ఇప్పుడైతే వీళ్ళైతే మనకి 12,000 వరకు అయితే అడిగినారు. ఒకసారి చూద్దాం, మూడు కావాలంటే అన్నోళ్ళకి ఎంత రేటు వరకు పోతుందో ఏందనేది ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం అన్న అయితే. ఇప్పుడు వీటిని ఏం చేద్దాం అంటారు? నాటా?
బాబాయ్ నాటే.
నాటు రకమేనా?
నాటు రకమే.
ఇంకా పెరుగుతుందా వెయిట్ ఇది పెంచితే?
ఇంకా పెంచితే అబ్బో మస్తు.
ఎన్ని కేజీల వరకు పోతుంది?
ఓ 20-30 కేజీలు వస్తుంది.
20-30 కేజీలు అయితే.
సైజు పిల్ల, సన్న పిల్ల కదా, సైజు
సన్న చూసుకోవచ్చు, 20-30 కిలోల వరకు పోతుందంట ఇంకా పెంచితే. అన్నలు అయితే ఈ కట్టలు అయితే మూడు తీసుకున్నాడు. అన్న అయితే ఫస్ట్ అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే మనకు 14,000 చెప్పినాడు. ఇప్పుడు మూడు మేకపోతులు అయితే తీసుకున్నాడు. సంవత్సరం పిల్లలు ఉంటాయంట. ఇప్పుడు ఎంత రేటుకి తీసుకున్నాడు ఒకసారి అయితే డీటెయిల్గా అయితే అన్నని అయితే కనుక్కుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, పేరు యాదయ్య, మహబూబ్నగర్, కుమేపల్లి.
యాదయ్య. ఏ ఊరు? మహబూబ్నగరా? ఎన్ని తీసుకున్నావు ఇప్పుడు మేకపోతులు?
మూడు తీసుకున్నామన్నా, మూడు.
దేని పర్పస్ అన్నా?
ఇది తుల్జాభవాని పూజ కోసం.
పెళ్ళికా, పూజ కోసమా? దేవుళ్ళలో పెట్టుకోనీకంట. చూసుకోవచ్చు, మనకు మూడు పిల్లలు అయితే తీసుకోవడం జరిగింది అన్న అయితే. చూడండి, మోసం ఎన్ని కేజీలు అవుతుందా?
ఇది 12, 15 వరకు వస్తారా కేజీ? 15 కేజీ అయితే వస్తాయి ఈజీగా.
12 కేజీలు, 15 కేజీలు అయితే పడుతుంది. ఏం రేటు తీసుకున్నావు?
ఒకటి వచ్చేసి 12,500.
12,500 దిగిపోయింది. ఎంత చెప్పినాడు ఆయన ఫస్ట్?
ఫస్ట్ 13 చెప్పిండు, 13.5 అన్నాడు, 12.5కు ఓకే అయింది.
13,000 చెప్పినాడా? 13.5, 12.5కు ఓకే. రేట్లు ఎక్కువే ఉన్నాయట.
చాలా ఎక్కువ ఉన్నాయి రేట్లు.
ఇప్పుడు నీకు బయట కేజీ ఎట్లుంది?
కేజీ 700 ఉందన్న, 700 కానీ 700 ఉంది.
700 ఏడ దొరుకుతుంది? 800 పైన ఉంది. ఇప్పుడు నీకు ఇది 15 కేజీలు అంటున్నావు నువ్వు. 10 కేజీలు లెక్క వేసుకుని 8,000, 5 8 40 అట్లా.
లాసే కదా.
213 చెప్పినా.
ఓ చెప్పిన వాళ్ళు బేరం చేసి ఓ ఆయన అన్నాడులే, మనకు తెలుసు. అయితే ఇప్పుడైతే మనకైతే 14,000 చెప్పినారు, 12,500కి అయితే దిగుతుందని అంటున్నారు. అటు ఇటుకి ఇక 12,500 13,000 మధ్యలో అయితే దిగుతుంది. ఇప్పుడు వీళ్ళైతే 12,500కి అయితే తిట్టుకున్నారు. 15 కేజీలు అంటున్నారు. ఇప్పుడు ఈ రేట్ నాకు కొంటే కొంచెం రేట్ ఎక్కువే అనిపిస్తుంది నాకైతే. చూసుకోవచ్చు మీరు.
రేట్ చాలా ఎక్కువ ఉన్నాయన్నా.
రేట్
పెంచుకోవాలి చూడు మనం, పెంచుకుంటే మంచిది.
ఇప్పుడు కోసుకుంటే నీకు లాసే.
లాస్టే మరి 12 కేజీలు ఉన్నాయా? 12, 13,000 ఇది.
15 కేజీలు అంటున్నావు నువ్వు, 15 కేజీలు అంటున్నావు. 800 లెక్క వేసుకుంటే 8,000, అదొక 4 12,000 పడుతుంది నీకు.
12,000, ఇది 13,000 ఇది.
నీకు కొనుక్కుంటే మోసం కట్ చేసుకుని ఇస్తే మళ్ళీ ఇప్పుడు కట్ చేసినందుకు ఇవ్వాలి కదా
ఇంకా వాళ్ళకు టోకెన్ అమౌంట్ కొట్టాలి, ఇంకా
ఆటో కిరాయిలు మహబూబ్నగర్
టోకెన్ అమౌంట్.
ఆటో కిరాయి ఇంకా
వరకు.
చూసుకోవచ్చు. ఇప్పుడు ఎంత అంటున్నాడు ఫైనల్ మరి?
13,000, 13,000 చెప్తున్నాను లాస్ట్.
13,000 అంట.
మాట్లాడినాం, ఓకే అయినాం.
మార్కెట్లో అయితే మనకి రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు అన్నోళ్ళు అయితే. చూసుకోవచ్చు. మరక పిల్లలు ఉన్నాయి, అంతే పోతి పిల్లలు ఉన్నాయి. ఒకసారి అయితే కనుక్కుందాం. నమస్తేనా, మీ పేరేనా?
నమస్తే అన్న. నా పేరు చెన్నకేశవులు.
చిన్నకేశ్వర్లు. ఎన్ని ఉన్నాయి ఇప్పుడు పిల్లలు మనకు?
ఐదు ఉన్నావన్నా?
5 ఉన్నాయా? మరక పిల్లలా పోతులా?
పోతులు అన్న, అన్ని ఐదు పోతులు.
పోతులా. ఏం రేట్ చెప్తున్నావు ఒక్కోదానికి?
6.5 చెప్పిన అన్న ఒకటి, 6.5 ఒకటి చెప్పిన.
6,500 ఒకటి చెప్తున్నావు. ఎన్ని నెలల పిల్లలు అవి?
అడగండి అన్న. ఉంటాయి 5 నెలలు 6 నెలల పిల్లలు ఉంటాయి.
మేత తింటాయా ఇప్పుడు?
తింటాయి ముదురు పిల్లలు.
ముదురు పిల్లలేనా? కొమ్ము వచ్చినాయి చూసుకోవచ్చు.
కొమ్ములు వచ్చినాయి చూడన్న.
ఇప్పుడు ఏనాగానే కొమ్ములు ఉంటాయా?
అయినా కొమ్ములు లేకుండా అన్న ఉండవు, ఉండవు.
ఉండవా?
చిన్న పిల్లలకు ఉండవు.
ఎన్ని నెలల తర్వాత వస్తాయి కొమ్ములు?
3 నెలలకు 4 నెలలకు వస్తానా.
3 నెలలకు 4. ఇప్పుడు 3 నెలల పిల్లలా ఇవి?
6 నెలల పిల్లలు, 5 నెలల పిల్లలు అన్న.
6 నెలల పిల్ల ఉందా?
6 నెలలు 5 నెలలు
ఎన్ని కేజీలు పడుతుంది అన్న అది?
అన్న పడవచ్చు అన్న 6-7 కిలోలు
6-7 కిలోలు ఉంటుంది. ఇప్పుడు లాస్ట్ ఫైనల్కి ఇచ్చేది ఏం రేట్ అంటున్నావు మరి?
అన్న. ఫైనల్ అయితే 6.5 చెప్పినా కదా, ఇస్తే 5.5కి ఇస్తానా.
5.5కి ఇస్తావు. 5,000 లోపల ఏమైనా అవుతా?
కాదు
5,000 లోపల. ఇప్పుడు
అడగండి, మీరు అడిగితే ఇస్తాం.
చూసుకోవచ్చు, మనకైతే 6,000 అని చెప్తున్నాడు అన్న అయితే. 5,500కి ఇస్తాడట.
అడిగితే ఇస్తా మీరు చెప్తే.
5,000 వరకు ఇస్తావా?
వస్తుంది అన్న.
5,000 వరకు.
వస్తుంది.
ఇప్పుడు వీటికి ఏమైనా రోగాలు వస్తాయా మరి?
అన్న, ఇప్పుడైతే ఏం లేవు. ఎండాకాలం అయితే, వానాకాలం అయితే చాలా అయితే రోగాలు వస్తాయి.
అప్పుడు ఏం చేయాలి మరి? ఏం మెడిసిన్ వేయాలి వీటికి?
ఇవిడాలకైతే ఇప్పుడైతే ఏం లేదు. వానాకాలం చాలా అయితే మనము టెర్మిషన్ మందు ఉంటుంది, సర్ది కాకుండా.
అన్నీ వేసుకోవాలి.
వేసుకోవాలి. వానాకాలం చాలా ఏంటంటే వేసుకోవాలి కొత్తగా.
సంవత్సరం మేపితే ఎన్ని కేజీలు రావచ్చు?
అన్న?
సంవత్సరం మేపినాం అనుకో.
సంవత్సరం అయితే ఇంక వస్తాయి మళ్ళీ 15.
ఇక్కడ ఉన్న పట్టి వచ్చేసి మనకి కొమ్ము వచ్చినాయండి. మనకి 6 నెలల నుంచి 7 నెలల మధ్యలో ఉండొచ్చు ఏజ్ అయితే. మనకి 22,000కి అయితే చెప్పడం జరుగుతుంది జత అయితే. వెయిట్ అయితే మనకి 16-17 కేజీలు అయితే పడతాయని చెప్తున్నారు. 15 కేజీలు అయితే అట్లుంటాయి. కొమ్ము వచ్చినాయి అన్నీ. ఎర్ర పొట్టేళ్ళు అండి, ఎర్ర జాతికి చెందినవి ఇవి. నాటు, ఇక్కడ దేశీ అంటారు వీటిని. చూసుకోవచ్చు, పొట్టేళ్ళు అయితే బాగున్నాయి, సమానంగా అంత బాగున్నాయి. చూడండి, పొట్టేళ్ళు అయితే బాగున్నాయి చాలా బాగున్నాయి. చూసుకోవచ్చు, పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. అందులో ఒక 7 నెలలు, 6 నెలలు, 8 నెలలు అట్లా ఉండొచ్చు ఏజ్లు. చూడండి ఒకసారి. వాళ్ళు జత వచ్చేసి మనకి 22,000 చెప్పడం జరుగుతుంది. 20,000 అట్లా రావచ్చు, లేదా కింద రావచ్చు. ఒక 18,000, 16,000 అట్లా మీరు బేరం చేసుకునే దాన్ని బట్టి. ఎక్కువ బేరం ఉండదు. మాకు 18,000, 19,000 వరకు అయితే తెగే అవకాశం ఉంది. చూసుకోవచ్చు మీరు ఎట్లున్నాయి.